సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ వైస్ చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టిన కళ్యాణ్కర్ పద్మాబాయి నరసింగరావు దంపతులను ఆదివారం వారి మిత్రులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వైస్ చైర్పర్సన్ పద్మాబాయి నర్సింగరావు మాట్లాడుతూ మున్సిపాలిటీ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని స్పష్టం చేశారు. బీఆర్ఎస్ పార్టీ వ్యవస్థాపకులు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు ఆశీస్సులతో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ప్రజలు, ముఖ్యంగా పదిహేడవ వార్డు ఓటర్ల దీవెనలతో భారీ మెజారిటీతో గెలిచినందుకు వారు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. తమపై నమ్మకంతో వైస్ చైర్పర్సన్గా అవకాశం కల్పించిన మాజీ మంత్రి హరీష్ రావుకి వారు ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ ప్రజలకు ఇరవై నాలుగు గంటల పాటు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరించే దిశగా నిరంతరం పనిచేస్తామని హామీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గజ్వేల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు జరిగాయని గుర్తు చేసిన వారు తెలంగాణ రాష్ట్రంలోనే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీని ముందంజలో ఉంచే విధంగా పనిచేస్తామన్నారు. ఈ సంతోషకరమైన సమయంలో తమను ప్రత్యేకంగా సన్మానించిన మిత్రులకు వారు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మిత్రులు అమరేందర్రావు, వెంకటరెడ్డి, రవి, సురేందర్ రెడ్డి, జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై కేసీఆర్. పదిహేడో వార్డు ప్రజలు అత్యధికమైనటువంటి మెజార్టీతో గెలిపించినందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా గజ్వేల్ మున్సిపాలిటీలో గులాబీ జెండా ఎగరడానికి కారణమైనటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు అందరికీ పాదాభివందనాలు. వారి యొక్క శ్రమను మేము ఎప్పుడూ మర్చిపోలేము. కాబట్టి గజ్వేల్ పదిహేడో వార్డుతో పాటు గజ్వేల్ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాన్ని కూడా అభివృద్ధి పదంలో శానిటేషన్ మున్సిపల్కు సంబంధించిన ప్రతి అంశంలో కూడా వారితో భాగస్వామ్యమై ప్రతి విషయంలో కూడా మంచి వాతావరణాన్ని ఏర్పాటు చేసే విధంగా మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని మేము ముందుకు తీసుకుపోయే విధంగా ప్రయత్నం చేస్తామని మరొకసారి విన్నవిస్తూ అందరికీ జై తెలంగాణ. గజ్వేల్ ప్రాంతంలో అత్యధికమైనటువంటి అంటే మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి వార్డులన్నింటిలో కూడా మెజార్టీని అందించినటువంటి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరికీ ధన్యవాదాలు.